సీతారామయ్య అయితే ఇంకా ఎవరి పాటికి వాళ్ళు ఇంకా విడిగా ఉండాల్సిందేను, కలిసి ఉండి గొడవలు పడేదానికంటే విడిపోయి దూరంగా ఉండడం మంచిది అని చెప్పని ధాన్యలక్ష్మిని రుద్రాన్ని ఉద్దేశించుకొని అయితే తను చెప్తాడు. కానీ అపర్ణ సుభాష్ అయితే మేమైతే మాత్రం నాన్న మేము మీతోనే ఉంటాము అని అయితే సుభాష్ అంటాడు. అప్పుడు అపర్ణ కూడా అయితే మిమ్మల్ని వదిలి మేము ఉండము, ఉమ్మడి కుటుంబం లాగా ఉండాలనుకున్నాము, కానీ ఇప్పుడు మీరే మీ విడిపోమంటున్నారు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా రుద్రాని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా మన ఆస్తులు ఇవ్వకుండానే వీళ్ళు ఇలా చేస్తున్నారు, మళ్ళీ కలిపేసుకుందాం అనుకుంటున్నారా ఏంటి అని చెప్పని అనుకుంటూ ఉంటే ఈ లోపల ప్రకాశం అయితే నాన్న నన్ను క్షమించండి, నేను నా భార్య మాటలు విని నేను కేసులు దాకపోయాను, కావ్యని రాజుని అర్థం చేసుకోకుండా అని అయితే చెప్తాడు. అప్పుడు ప్రకాశం కాళ్ళ మీద పడి నా భార్య మాటలు విని నేను కావ్యని రాజుని అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించండి అంటే ధాన్యలక్ష్మి అయితే ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. కానీ రుద్రాని అయితే వీళ్ళు అటు ఇటు చేసి మళ్ళీ ఏదోలా చేశానంటే ఇంకా ప్రకాశం అయితే క్షమించాను, కానీ నాదొక కోరిక, కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొని రావాలి అని చెప్పని తనైతే చెప్తాడు. ఇంకా తను చెప్పింది తడవని చెప్పని కావ్య అయితే వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చి హారతి ఇస్తూ ఉంటుంది. ఇంకా ఈ ఇంట్లో గొడవలు లేకుండా ఉండాలి అంటే తులసి వనంలో కలుపు మొక్క ఉన్నట్టు ఈ రుద్రాన్ని వేరుగా పెట్టేసేయాలని చెప్పని రాహుల్కి రుద్రానికి అయితే వీళ్ళిద్దరిని మాత్రం ఇంట్లో నుంచి పంపించేసేయండి, అప్పుడే మన కుటుంబం కలిసి ఉంటుంది, వీళ్ళిద్దరు ఉన్నంత వరకు ఏదో ఒక సమస్యలు గొడవలు ఏదో ఒకటి తెస్తూనే ఉంటుంది రుద్రాని, మేము ఎంత చాకినా తను గంజాయి మొక్కలాగానే ఉంది కాదా, అందుకని పంపించేసిండని చెప్పారని అంటే ఇంకా కళ్యాణ్ అప్పు కూడా ఇంటికి వచ్చేసేసరికి ఇంకా రాజ్ కావ్య అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇంక ఏ సమస్య వచ్చినా మేము ఎదుర్కొంటాము అన్నట్టుగా దానికి ధైర్యం ఇస్తారు.